నమస్కారం గల్ఫ్ జనసేన పార్టీ కువైట్ మేమందరం కూడా రాబోయే ఎన్నికలకు అందరూ కూడా సంసిద్ధులై ఉన్నారు ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి పాలన అంతమొందించడానికి మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి ఆరు దేశాల్లో ఉన్నటువంటి జన జనసేన నాయకులు వీర మహిళలు మేమందరం కూడా సంసిద్ధులై ఎన్నికల్లో ఆయన నెగ్గించుకోవడానికి ఆయన మాటను నెగ్గించుకోవడానికి మేమందరం కూడా రెడీగా ఉన్నాం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర శ్రేయస్సు కోసం టీడీపీ జనసేన బీజేపీ పొత్తుతో కలిసిపోయి ఈ రాక్షస పాలన నుంచి ఆంధ్ర రాష్ట్రానికి విముక్తి కలిగించాలని చెప్పి నిర్ణయించుకున్నాడో ఆ నిర్ణయానికి మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం తప్పనిసరిగా జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వాన్ని నిర్మించేంత వరకు కూడా శక్తి వంచన లేకుండా మా పరిధిలో మేము పనిచేసుకుంటూ ముందుకు పోవడానికి సంసిద్ధులై ఉన్నామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం జై జనసేన జై జనసేన జై జనసేన జై జనసేన బాయ్ బాయ్ వైసీపీ బాయ్ బాయ్ వైసీపీ బాయ్ బాయ్ వైసీపీ